Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని జెమ్స్ పాఠశాలలో ఈరోజు జెమ్స్ అకాడమిక్ అవార్డు ఫంక్షన్ మరియు పేరెంట్ చైల్డ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ motivational and personality development trainer doctor V Suresh Babu ఆధ్వర్యంలో పేరెంట్ చైల్డ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ను నిర్వహించారు. పిల్లలను ఏ విధంగా పెంచుకోవాలి, సెల్ ఫోన్ కి బానిస అవ్వకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, పిల్లలను చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా ఏ విధంగా పెంచుకోవాలి, పిల్లలు చదువు మీద ఏ విధంగా ఆసక్తి కలిగి గుర్తుపెట్టుకునే సామర్థ్యం పెంచుకోవాలి వంటి అంశాల మీద ప్రసంగించారు. అలాగే దివంగత జెమ్స్ పాఠశాల హెడ్ మాస్టర్ అబిద్ సార్ పేరు మీద నిర్వహించినటువంటి అబిద్ సార్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో ప్రతి తరగతిలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారి ప్రతిభను దృష్టిలో పెట్టుకుని తరగతి వారీగా ర్యాంకులు సాధించిన పిల్లలకు సర్టిఫికేట్ మరియు మెడల్ ఇచ్చారు. అలాగే ప్రీ ఐఐటి నందు రాష్ట్ర స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ ర్యాంకులు సాధించిన పిల్లలకు మెమెంటో మరియు సర్టిఫికేట్ ఇచ్చి బహుకరించారు. అలాగే యూకేజీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు రేపు సంవత్సరం ఒకటో తరగతిలోకి అడుగు పెడుతున్న కారణంగా వారికి జేమ్స్ లిటిల్ చాంప్స్ నుంచి జేమ్స్ ప్రైమరీ స్కూల్ కు స్వాగతం పలుకుతూ గ్రాడ్యుయేషన్ డే చేసి సర్టిఫికేట్ ఇచ్చి బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేమ్స్ పాఠశాల founder Janardhan Reddy, correspondent Munindra Reddy, director Swathi, principal Adil, head master Narendra, academic incharge Venkataratnam పాల్గొన్నారు.
ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్, ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. Only focus on the study. You have Gandhi తాతకు కళ్ళద్దాలు ఉంటాయా, ఉండవా? Super, first question excellent. Number second one, మెమరీని ఎలా పెంచుకుందాం చూద్దామా? చూద్దామా వద్దా? రైట్. మెమరీని మనం పెంచుకునేటప్పుడు మెమరీ, అసలు మెమరీ అంటే ఏంది?